మూడవ రోజుకు చేరిన ఓరుగల్లు శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి మహోత్సవాలు. భక్తులతో కిటకిటలాడుతున్న భద్రకాళి దేవాలయం. నేడు కుల్లా క్రమంలో వారాహి అవతారంలో దర్శనమిస్తున్న అమ్మవారు. వేకువజాము నుండే ఆలయానికి పోటెత్తిన భక్తులు.
భద్రకాళి శరణం మమ. ఓరుగల్లు భద్రకాళి అమ్మవారి శాకాంబరి నవరాత్రి మహోత్సవములు నేడు మూడవ రోజుకు చేరుకున్నాయి. పంచదశి క్రమాన్ని అనుసరించి అమ్మవారిని కుల్లాగాను, షోడశి క్రమాన్ని అనుసరించి నిత్యక్లిన్నాగాను ఈరోజు భక్తులకు దర్శింపజేయజరుగుతున్నది. కుల్లా వరాహమూర్తి వారాహి అవతారంలో అమ్మవారు భూమిని ఉద్ధరించింది కాబట్టి ఆమె కుల్లాగా, ఈనాడు అమ్మవారు మనకు వారాహిగా దర్శనమిస్తుంది. నిత్యక్లిన్న సౌభాగ్య సంపదలను అందజేస్తుంది. ఈరోజు ఈ యొక్క అమ్మవారి దర్శనం ద్వారా ఇవి మనకు సిద్ధింపజేయబడతాయి. భద్రకాళి శరణం మమ.